ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. లక్ష్మీపుత్రులు. ఒకసారి శ్రీ మహావిష్ణువు నివాస స్థలమైనటువంటి వైకుంఠంలో ఆయన యొక్క ధర్మపత్నులు ఆ జ్యేష్ఠాదేవి పెద్దమ్మ, లక్ష్మీదేవి చిన్నమ్మ, వీరిద్దరికీ వారి యొక్క అందచందాల మీద పోటీతత్వం కలిగింది. ఆ పోటీలో ఒక కలకలమే రేగింది. అయితే వారిద్దరూ కూడా నేను అందంగా ఉన్నాను అంటే నేను అందంగా ఉన్నాను అని ఇద్దరూ కూడా పోటీగా తయారయ్యారు. అయితే శ్రీమన్నారాయణ్ణి చెప్పమన్నారు, ఎవరు అందంగా ఉన్నారో చెప్పమని అడిగారు. ఆ అడిగినప్పుడు ఆయన ఎవ్వరి వైపు పలకలేకపోయాడు. నాకు మీరిద్దరూ అందంగానే ఉన్నారు అని చెప్పాడు. ఆ చెప్పినప్పుడు మేమిద్దరం ఇష్టమే, కానీ ఎవరు కొంచెం ఎక్కువ అందంగా ఉన్నారు అని మళ్ళీ అడిగారు. శ్రీమన్నారాయణుడికి తెలీదా ఊరకున్న వారికంటే ఉత్తములు లేరు అని ఆయన నాకు మీరిద్దరూ నచ్చారు అని చెబుతున్నారే కానీ ఒకరు ఎక్కువ ఒకరు తక్కువ అనేటువంటి విషయాన్ని ఆయన ప్రస్తావన చేయలేదు. అలా ప్రేక్షకుల్లా శ్రోతలా ఉండిపోయారు. ఇక వారికి ఎంత వాదనైనా ఎంత సమయమైనా వృధా అయిపోవడమే కానీ ఆయన నుండి సరైన సమాధానం వస్తుంది అనేటువంటి ఆశను వదిలేసుకుని వారిద్దరు ఏం చేశారు, ఇతరత్ర కైలాసానికి వెళ్ళి అక్కడ అడిగి చూచారు. సరే, వాళ్ళెవరికైనా చెప్దామంటే చిన్నమ్మ బాగున్నది లక్ష్మీదేవి అంటే పెద్దమ్మకు కోపం వస్తుంది, పట్టి పీడిస్తుంది జ్యేష్ఠాదేవి. లేదు పెద్దమ్మ బాగున్నది అని అంటే చిన్నమ్మకు కోపం వచ్చి ఆమె విడిచిపెట్టి వెళ్ళిపోతుంది. అక్కడ సౌభాగ్యరహితంగా ధనమంతా క్షీణించిపోతుంది. అందుకు కాబట్టి ఎవరికీ కోపం రాకుండా ఉండాలి అంటే ఏం చేయాలి అని వారు కూడా ఏమీ మాట్లాడలేక నమస్కారం చేసి అలా మౌనాన్ని ఆశ్రయించారు. ఇక సత్యలోకానికి వెళ్ళారు. పరమేష్టి సరస్వతీ మాత కూడా చెప్పలేకపోయారు. సరే, ఇతరత్ర దేవీ దేవతలను దగ్గరికి వెళ్ళారు. ప్రతి ఒక్కరి దగ్గరికి వెళ్ళి ఇప్పుడు పెద్దావిడ అందంగా ఉన్నదా నేను అందంగా ఉన్నానా అని లక్ష్మీదేవి, చిన్నామ అందంగా ఉన్నదా నేను అందంగా ఉన్నానా అని జ్యేష్ఠాదేవి, ఈ విధంగా ఇద్దరు అడుగుతూ ఉన్నారు. ఎవ్వరు కూడా ఎటువంటి దేవీ దేవతలకు కూడా వాళ్ళకి భయం ఏంటి అంటే ఏ ఒక్కరికి కోపం వచ్చినా అక్కడ ఇబ్బంది. అది శ్రీలక్ష్మి అంటే సిరి వెళ్ళిపోతే వాళ్ళు క్షీణదశలో హీనదశలో ఉంటారు. లేదు జ్యేష్ఠాదేవికి కోపం వచ్చింది అంటే ఆమె పట్టి పీడిస్తుంది. మరి ఇట్లా దరిద్రలక్ష్మిని ధనలక్ష్మిని ఎవరిని కాదనాలి, ఎవరిని అవుననాలి, ఎవరు ఎక్కువ ఎవరు తక్కువ అని చెప్పాలి అంటే ఆ విషయం గురించి ఎవ్వరూ సాహసించలేకపోయారు.
అప్పుడు సరే ఇక వారిద్దరూ అక్కడ తేలని విషయం అని భూలోకానికి వేంచేశారు. ఆ భూలోకంలో వాళ్ళు ఇలా వస్తూ వాళ్ళ యొక్క వాదన అయితే ఆగలేదు. నేనే అందంగా ఉన్నాను అంటే కాదు, నీకంటే నేనే ఎక్కువ అందంగా ఉన్నాను అనేటువంటి వాదనతోనే బయలుదేరారు. ఆ బయలుదేరడంతో వాళ్ళు ఇలా వస్తూ ఉండగా వాళ్ళకి మొట్టమొదటగా తారసపడింది ఒక వాణిజ్యం చేసుకునేటువంటి ఒక వైశ్యుని ఇల్లు తారసపడింది. అక్కడ వైశ్యుడు ఎవరితోనో మాట్లాడుతూ కనిపించాడు. తర్వాత వేరే అతను వెళ్ళిపోయాడు. అతను ఒక్కడే లోపలికి వెళ్ళబోతుంటే వీళ్ళిద్దరూ కూడా అక్కడికి వెళ్ళారు. వెళ్ళి ఆ వైశ్యుని పిలిచి అన్నారు, అమ్మా మీరెవరు, దేవతల్లా ఉన్నారు అని ఆయన నమస్కారం చేశాడు. అప్పుడు వాళ్ళు ఏమన్నారు, అవును నాయన, నేను లక్ష్మీదేవిని ధనలక్ష్మిని, ఈమె జ్యేష్ఠాదేవి దరిద్రలక్ష్మి, మేమిద్దరం కూడా అక్క చెల్లెలము, ఆ విష్ణుమూర్తికి సపత్నులము, కాబట్టి ఇంతకీ మా ఇద్దరిలో ఎవరు అందంగా ఉన్నారు, ఈ ఒక్క విషయాన్ని చెప్తే మేమిద్దరం కూడా ఈ తగవు మానేసి వెళ్ళిపోతాము అని. ఆ వైశ్యునికి అసలు ఎంతంటే కంగారైపోయింది. ఏం చేయాలి ఇప్పుడు, చిన్నమ్మని వదులుకోలేడు, పెద్దమ్మని ఉంచుకోలేడు. అందుకు కాబట్టి వీళ్ళకి నేను ఎలా చెప్పాలా అని దైవం మీద భారం వేసి ఆయన ఏమన్నారంటే, కరెక్టే మాతలారా, ఈ విధంగా ఇలాగే నిల్చుని అడిగితే మీ అందచందాలను నేను ఎలా గణించగలుగుతాను? దాన్ని గురించి నేను వివరించాలి అంటే మీరు కాసేపు అటు ఇటు నడిస్తే దాని ప్రకారం కూడా నేను మీ అందం ఎవరిలో ఎక్కువ ఉన్నది అని తెలియజేస్తాను అన్నాడు. సరే, అప్పుడు వాళ్ళిద్దరు ఏం చేశారు, నడుస్తూ ఉన్నారు. ఆయనకి ఒక ఆలోచన కలిగింది, తెలివితో కూడినటువంటి ఆలోచన కలిగి ఆ వైశ్యుడు ఏమన్నాడంటే, అమ్మా, చిన్నమ్మ వస్తూ ఉంటే లక్ష్మీదేవి చాలా అందంగా ఉన్నది, అదే పెద్దమ్మ జ్యేష్ఠాదేవి పోతూ ఉంటే చాలా అందం ఎనుమడించింది అని చెప్పాడు. అప్పుడు సరే అయితే నేను పోతూ ఉంటే అందంగా ఉంటాను అని ఆ జ్యేష్ఠాదేవి వెళ్ళిపోతూ ఉన్నది. నేను వస్తూ ఉంటే అందంగా ఉన్నాను అని ఆ వైశ్యుల ఇంటికి వస్తూ ఉన్నది. అందుకే వాళ్ళని లక్ష్మీపుత్రులు అని అంటారు. ఎందుకు అంటే ఎంత తెలివంటే ఎవ్వరీ నొప్పించకుండా వాని యొక్క వ్యాపారం అనేటువంటిది ఎంత నైపుణ్యంతో మళ్ళీ ధనలక్ష్మిని ఆహ్వానించకనే ఆహ్వానించాడు. జ్యేష్ఠాదేవిని మరి దూరీకరిస్తున్నాను అని ఆమెకి తెలియబడకుండానే దూరీకరించాడు. అప్పటి నుండి వైశ్యులు ఈ వారి వారి శక్తి కొలది తెలివితేటలతోటి ఈ విధంగా లక్ష్మీపుత్రులుగానే పరిగణించబడుతూ ఉన్నారు. ఓం తత్సత్.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ మరియు షేర్ చేయండి. ప్లీజ్ చేస్తారు కదూ.